ఫిబ్రవరి ఇరవై మూడున కీర్తిశేషులు ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ టి రామకృష్ణారెడ్డి గారి వైకుంఠ సమారాధన. మా అందరి మనసులో చెరగని స్థానం సంపాదించిన మీరు ఎంతో మందికి నిస్వార్థంగా వైద్య సేవలు అందించి ఎందరినో ఉత్తమ వైద్యులుగా తీర్చిదిద్దిన వైద్య అధ్యాపకులైన మా ఇంటి దైవం, మా మార్గదర్శకులు, మా కుటుంబ ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసిన మీరు మా నుండి భౌతికంగా దూరమై దైవ సన్నిధికి చేరిన మీ మధుర స్మృతులు, జ్ఞాపకాలు మా మదిలో పదిలంగా ఉన్నాయి. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులు ధర్మపత్ని శ్రీమతి టి శివనాగలక్ష్మమ్మ గారు, కుమారులు T Harikrishna Reddy, doctor T Vijaya Krishna Reddy గారు, కోడళ్ళు డాక్టర్ సుభాషిణి, డాక్టర్ విజయలక్ష్మి గారు, కూతుళ్ళు డాక్టర్ టి రమాదేవి, టి అనురాధ గారు, అల్లుళ్ళు doctor S V Rammohan Reddy, A Nageswara Reddy గారు మరియు విజయ హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు సిబ్బంది, నంద్యాల రోడ్, కర్నూలు. ఫిబ్రవరి ఇరవై మూడు గురువారం నాడు ఉదయం పది గంటలకు స్వర్గస్థులైన డాక్టర్ టి రామకృష్ణారెడ్డి గారి వైకుంఠ సమారాధన మా స్వగృహం డాక్టర్స్ కాలనీ, కర్నూలు నందు జరుగును. Phone number double nine eight nine one four five six seven five. మా శ్రేయభిలాషులకు, బంధుమిత్రులకు ఇదే మా ఆహ్వానం.